అదే స్టేటస్ మా కంటిన్యూ చేసుకుంటూ వచ్చాం శంకరాచార్యం కానీ లేకపోతే కొత్త కొత్తగా కొందరు సొంతంగా పేటాలు పెట్టేసుకుంటూ ఉంటారు పెట్టేసుకున్నా మనం వాళ్ళకి మర్యాదలో లోపం చేయము ఏమో ఎక్కడ ఏమా ఏం మారుతుందో ఎందుకు మనం దండం పెట్టుకుంటే ఆశీర్వాదం ఇస్తాడు మనం ఎందుకు మాట్లాడడం అది మన కల్చర్ ఫస్ట్ టైం దాన్ని బ్రేక్ చేశారు అసలు శంకరాచార్యులకి దీనికి సంబంధం ఏంటి అని అడిగేటువంటి లెవెల్కి వచ్చారు అయినా నాకు అంటే వాళ్ళు అడగటంలో తప్పులేదు ఎందుకంటే వాళ్ళకి అర్జెంటుగా రామ ప్రతిష్ట అయిపోవాలి అవ్వకపోతే రేపు ఎలక్షన్కి ఇబ్బంది అవుతుంది పెట్టేశారు ఏదో చెప్పి తప్పించుకోవడమో లేకపోతే సమాధానం లేకుండా తప్పించుకోవడమో చేస్తాం మనమైతే ఏమయా అలా అంటున్నాడు ఏంటంటే అలా అంటున్నాడా నుండి ఫోన్ వచ్చిందని పక్కకి వెళ్ళిపోయి మళ్ళీ సమాధానం చెప్తే మీరు అది లాగి ఏమైనా పెడతారేమో అని అలా కాదు డైరెక్ట్గా అడిగారు అలా వాళ్ళకేంటే సంబంధం అని శంకరాచార్యకినూ హిందూ మతానికి అసలు ఏంటి సంబంధం అని అడిగారు ఇది చాలా పెద్ద ప్రశ్న ఇది నిజంగా అవును ఏమిటి సంబంధం నాకైతే అర్థం కాలే ఎంత ప్రశ్న ఉంటుందో అసలు ఈ ప్రశ్న ఎప్పుడు మనం వేసుకోలేదు మన కల్చర్లో అది లేదు శంకరాచార్య కూడా ఎక్కడి నుంచి వచ్చాడు ఒకసారి శంకరాచార్య అయిపోయిన తర్వాత ఆ జన్యం తీసా కర్రకు కడతారు ఆ కర్రకు కట్టుకుని వచ్చాక వాళ్ళ అమ్మ నాన్న కూడా కాళ్ళగా ఆస్కారం పెడతారు ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్న కూడా కొడుకు కాదు గురువే సాక్షాత్తు ఆది శంకరాచార్య వాళ్ళ అమ్మ చచ్చిపోతే వెళ్ళాడని పెద్ద డిస్కషన్ జరిగింది ఆ రోజుల్లో మీరు ఆ బుక్కులు చదివితే తెలుస్తుంది ఆది శంకరాచార్య వెళ్తాడా శంకరాచార్య అండి తల్లి తండ్రి అందరినీ అతీతంగా చూడాలి అంటే ఆయన చెప్పుకున్నాడు ఎంత అతీతమైన తల్లి అతీతం ఎవరు ఉండరు అందుకనే నేను వెళ్ళాను ఇవన్నీ మనం చదువుతుంటే బోల్డ్ అని బుక్స్ బోర్డు అంతా మనకి ఎన్ని ఒక కోటి శ్లోకాలు ఉంటాయట మొన్నే శలాక రఘునాథ్ శర్మ గారు చెప్పారు ఆయనే ఇప్పుడు అథారిటీ ఇప్పుడు జీవించున్న వాళ్ళలో ఆయనకన్నా అథారిటీ అవ్వలేడు ఆయన రాజమండ్రి వాడు ఆయన అడిగాను ఏమండి మన ఉపనిషత్తులు పురాణాలు ఇతిహాసాలు వేదాలు అన్నీ కలిపి ఎన్ని శ్లోకాలు ఉంటాయండి అని అంటే ఆయన ఒక కోటి పైనే ఉంటాయని ఒక శ్లోకం చదివి చెప్పాడు దానికి కూడా శ్లోకం ఉంది అన్ని శ్లోకాలు ఉన్నాయి మనకి మన మొత్తం అనేది ఒక పెద్ద వాసన ఇది నెమ్మది నెమ్మదిగా వరల్డ్ అంతా అట్రాక్ట్ అవుతుంది ఏంటి రిలీజియను దీంట్లో ఉన్న కాన్సెప్ట్ ఏంటి అని మనం మాత్రం మనం కూడా దీనిలాగే మంగళవారం గుడికి వెళ్ళిన వాడే హిందువు అక్కడికి వచ్చి రామ్ లాలాకి దండం పెట్టుకున్న వాడే హిందువు అనే పద్ధతిలోకి వస్తున్నాం మరి ఇది మంచి చెడు కాలం నిర్ణయిస్తుంది మళ్ళీ వెంటనే సత్యబాబు చెప్పాడు కదా మనం సత్యబాబునే పరిగణలో తీసుకున్నాం సత్యబాబుడే సుబ్బారెడ్డి గారిలో సత్యబాబుని పరిగణలో తీసుకుంటే మంచిది ఎందుకంటే ఎందుకది మళ్ళీ కొత్త కాంట్రవర్సీ ఇండియా కూటమి వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారండి కాంగ్రెస్ వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు స్పెషల్ కేటగిరీ స్టేటస్ మేము వస్తే ఖచ్చితంగా ఇస్తామని చెప్తున్నారు వాళ్ళు వస్తే ఆ వస్తే అనే పరిస్థితి ఉందా లేదా ఈ రాముల విగ్రహం అయిన తర్వాత అందరికీ అనుమానం వచ్చింది అతను తిరుగుతున్నాడు రాహుల్ గాంధీ ఇవాళ కాకపోతే ఏదో రోజుకి వస్తుంది మనం అనేది ఇలాంటివన్నీ ఎలా ఉంటుందంటే మీకు ఇంత ముందు కూడా చెప్పాను ఇప్పుడు స్పెషల్ కేటగిరీ అనగానే బీహారు రాజస్థాను మధ్యప్రదేశ్ ఉత్తరప్రదేశ్ ఇవన్నీ మనకన్నా వెనకబడి ఉన్న రాష్ట్రాలు వాటిని బీమారు స్టేట్స్ అంటే అంటేనే జ్వరం జ్వరం వచ్చిన రాష్ట్రాలు అవి ఆ రాష్ట్రాల వాళ్ళు ఇదేంటిది ఆంధ్రప్రదేశ్ పెరకాపిటా ఇంకము పెరకాపిట జీడిపి అంత హైలో ఉండి మాకు కాకుండా ఏంటండి అని డెఫినెట్గా కూడా చేస్తారు ఇప్పుడు అదే ఆ రోజులు ఇచ్చేస్తారనుకోండి యాక్సిడెంటే అక్కడ శవం ఉన్నప్పుడు కోటి రూపాయలు ఎక్స్క్రేషియా ఎవడో మాట్లాడటాడు అదే ఆరు అయిన తర్వాత ఎక్స్క్రేషియా ప్రకటిస్తే అంత ముందు చచ్చిపోయిన వాళ్ళు అందరూ వస్తారు కాబట్టి మాకు మా లక్ష రూపాయలు ఇచ్చారండి మాకు ఒక ఐదు లక్షలు ఇచ్చారండి ఆ బాడీ అలా కనబడుతుండగానే మనకు ఆ రోజున ఏపీ రీఆర్గనైజేషన్ అని ఏదైతే చంపేశారో ఆ బాడీ కనబడుతుండగానే అది డిక్లేర్ అయిపోవాలి ఎప్పుడైతే ఆరు మండలాలు మనకు కలుపుతూ సంతకం పెట్టినప్పుడే ఇది కూడా ఏపీ మన స్పెషల్ కేటగిరీ స్టేటస్ కూడా చేసేవలసింది ఎందుకో అది చేయలేదు వాళ్ళకి ఇష్టం లేదు ముందు నుంచి ఇష్టం లేదు అందులో వాళ్ళనే తప్పులేదు వాళ్ళు చెప్పేశారు కదా మేము స్పెషల్ కేటగిరీ అని చెప్పారు చేసినటువంటి తీర్మానాన్ని అధిగమించేటువంటి హక్కుందా హక్కుంటే ఎలా అధిగమించాలి ఇవన్నీ గత క్యాబినెట్ తీర్మానం చేసింది ఆ తీర్మానాన్ని ఇప్పుడు వచ్చిన కేబినెట్ నో ఉంటుంది దానికి ఒక ప్రొసీజర్ ఉండాలి కదా ఆ ప్రొసీజర్ ఏమైనా ఫాలో అయ్యారా ఆ క్యాబినెట్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మంత్రులు కూడా ఉన్నారు ఆ వేళ తీసుకున్నప్పుడు పోనీ ఇళ్ళు ఏమన్నా డిసెంట్ రాచారా అసలు అర్థం అంది ఏంటంటే పోలవరం అనేది స్టేట్కి ఇచ్చేసారనేది ఎక్కడైనా కాగితం మీద ఉందా రైట్ టు ఇన్ఫర్మేషన్ కూడా పంపట్లేదు వాళ్ళు మనం చిన్న తాపి్యమేస్త తీసుకొచ్చి గోడ రిపేర్ చేయాలంటే చేబులో వచ్చేంత బుక్ తీస్తాడే బుక్ తీసి ఆ బుక్లో రాయండి అంటాడు మన్న రాయమంటాడు ఐదు వందలు ఇచ్చామని రాయండి అని ఆ బుక్ చేబులో పెట్టుకుంటాడు ఎందుకంటే రాతలో ఉంటే లేకపోతే పొద్దున ఎప్పుడైనా నీకు వెయ్యి రూపాయలు ఇచ్చాను కదా అంటే టక్కని బుక్ తీసి ఇది బాబు ఐదు వందలు ఇచ్చారు చూసుకొని డేట్ కూడా రాశారు మీరే రాశారు అంటాడు పోలవరం కదేం లేదు పోలవరంకి కేంద్రానికి రాష్ట్రానికి మధ్య కాగితం లేదు వాళ్ళేమో వాళ్ళు ఏమో వీళ్ళు అడిగారట వాళ్ళు ఇచ్చారట ఈయనేమో నేను అడగలేదు అంటాడు వాళ్ళు ఏమో అడిగితేనే ఇచ్చామంటారు దానికి కూడా ఏమీ లేదు కేంద్రం కట్టి మనకు అప్పచెప్పవలసింది జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు అసలు మనం ఎందుకు తీసుకోవాలి కేంద్రమే కట్టి అప్పచెప్పి వాళ్ళకే ఇచ్చేద్దాం మనం కమిషన్ల కోసం కాకపోతే మనకెందుకు ఇది అని చెప్పాడు ముఖ్యమంత్రి అవకముందు ముఖ్యమంత్రి అయ్యాడు మళ్ళీ ఈయన ఎందుకు తీసుకున్నాడు ఇవన్నీ ఎవరికి అర్థం కాని ప్రశ్న బేతాళ ప్రశ్నలు అనమాట ఆ ప్రశ్నలా వేస్తూనే ఉంటాం సమాధానం వస్తుంది మళ్ళీ చెట్టుకు మళ్ళీ చెట్టు ఎక్కేస్తాడు మళ్ళీ వెళ్ళి మళ్ళీ సవంత తీసుకుని వెళ్తారు అవి పదేళ్ళ నుంచి అదే పని చేస్తున్నాం రాజమండ్రిలోకి మనం మిగిలాం అవడికి ఏం పట్ల మనం మిగిలాం ఇంకా ఇదే అని చెప్తే వస్తారో రో అని సీక్రెట్గా కొట్టాం ఏపీ రియర్గనైజేషన్ అయితే ఇప్పుడు చెప్పేదే కదా మళ్ళీ ఏమంటే ఎవడో ఒకటి చెప్తాడు అని లక్కీగా రాజమండ్రి మీడియా డెఫినెట్గా మిగతా చోట్ల కన్నా మిగతా చోట్ల కన్నా పబ్లిక్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉందని నేను అనుకుంటాను આપી દેશે આવું કે વાગ્યું પ્રધારના એજન્ડા કે ઇન્ફ્લુએન્સ થવા લાગી ગયું તર્જીન સ્કેન મેડિકલ આપરામલ સુ સેવા ચાતા એટેચમેન્ટ સુ સીટુ મન દીસતું પ્રામપ્રદેશ પર એ રીડિંગ કોડ કરા લેન્ડ માર્ક્સ ઓર સરે ઓર બીજેપી વાળા સવન મર રહસ્યoni చిదంబరంలో వెళ్ళిలా చిన్న కన్నంలోంచి చూడమంటారు లోపలికి లోపల విగ్రహం ఉంటుంది అది చూసిన తర్వాత పక్కవాడి ద్వబడదు ఏం చూసావు చిదంబరం రాసి అంతే ఇది కూడా అంతే ఇది ఎవరికి ఎవరికి ఎలక్షన్స్ అనేది ఒకటే గోల్ ఏంటంటే ఎలా ఎలా లెక్కుతాం నెక్కడానికి ఎవరితో కలవాలి సిద్ధాంతం అనేది మనకి ఇంకా కొంచెం సిద్ధాంతం తెలుసు ఎందుకంటే రావులపాలెం పక్కనే ఉంది కాబట్టి హైవే మీద ఉంది కాబట్టి మిగతా వాళ్ళకి ఎవరికి సిద్ధాంతం అనేది ఏం లేదు ఎవడ ఇప్పుడు కా కాంగ్రెస్ వాళ్ళందరూ చేరిపోతుంది ఇంకేంటి కమల్నాథ్ చేరిపోతున్నట్ట కాంగ్రెస్ వాళ్ళు అందరూ చేరిపోతున్నారు ఇందిరాగాంధీ ఫ్యామిలీ వాళ్ళు చేరిపోయారు పివి నరసింహరావు గారి ఫ్యామిలీ వాళ్ళు చేరిపోయారు ఎవళ్ళైతే సెక్యులరిజం గురించి జీవితాంతం పోరాడారో వాళ్ళ తాలూకు పిల్లలందరూ అందరూ జరిపోతున్నారు ఇండియా చేరిపోయాడు కమల్నాథ్ చేరిపోతున్నాడు ఇవన్నీ ఇప్పుడు కొత్త కొత్తగా తయారు చేసుకోవాలి చెప్పేవాడు లేడు అసలు ఏంటి సెక్యులరిజం అనేది అవడికే అర్థం అవట్లేదు అది చెప్పగలడానికి రావాలి ఆ వచ్చే మనుషులు ఎవడో మాట్లాడట్లేదు భయపడిపోయారు కాంగ్రెస్లో మిగిలిన వాళ్ళే చెప్తున్నారు వాళ్ళకు కూడా కోచింగ్ క్లాసులు టీచింగ్ క్లాసులు ఏముండవు ఎవరికి ఎంత వస్తే అది చెప్తారు ఇది పెద్ద విపత్తు మనం ఎదుర్కోబోతున్నాం దేశం అనేది ఓ పెద్ద విపత్తు ఎదుర్కోబోతున్నాం అవును బ్యాలెట్ పెట్టాను అది ఇప్పటి నుంచో జరుగుతుంది రండి ఎందుకంటే దీంట్లో నేను ఏం మాట్లాడగలను రెండు ఎలక్షన్లు నేను బ్యాలెట్ పేపర్ ఉన్నప్పుడు ఓడిపోయాను రెండు ఎలక్షన్లు ఈవీఎంలు పెట్టినప్పుడు ఎగ్గాను ఏమో నాకెవరో ఒక బాగా పెద్ద ఇందులో ఎక్స్పర్టు అమెరికాలో ఉంటాడు ఆయన అడిగితే ఆయన ఏమైనా అంటే ఈ వైఫై కనెక్ట్ అయి ఉంటే ఈవీఎం మిషన్ వైఫై కనెక్ట్ అయి ఉంటే ఏమైనా చేయగలరేమో తప్ప లేకపోతే కష్టం ఎందుకంటే ముందు వాళ్ళు ఇచ్చిన దానికి ఏదో కోన్ని ఇస్తారు కదా అవి అన్ని పార్టీలు వాళ్ళు వెళ్ళి చూసుకుంటారు ఆ పార్టీలు కూడా ఎక్స్పర్ట్లనే పంపుతాయి కాంగ్రెస్ తెలుగుదేశం ఇది బీజేపీ వీళ్ళకి సంబంధించిన టెక్నికల్ ఎక్స్పర్ట్లు పంపుతాయి మరి అక్కడ ఢిల్లీలో చూసుకుంటారో అక్కడ చూసుకుంటారో అదే అందుకని ఈవీఎంలకు వ్యతిరేకంగా మాట్లాడలేదు మోడీ గారికి వ్యతిరేకంగా అయితే మాట్లాడారు ఈవీఎం అనేది నాకు తెలియదు నిజంగా అది ఎలా ఉంటుంది అని అది వరకు తెలుసు కానీ ఎవడో చెప్పాడు ఇక్కడ నొక్కితే మీరేమో నొక్కితే అది ఫ్యాన్ మీదకి వెళ్తుందండి ఫ్యాన్ మీద నొక్కితే సైకిల్ మీదకి వెళ్తుందండి అలా ఇస్తారు ఫీడింగ్ అలా చేయొచ్చు అని కానీ వైఫై కనెక్షన్ లేకుండా అది సాధ్యం కాదు ఏదైతే మొట్టమొదటి ఒక ఇది ఇచ్చేస్తారో ప్రోగ్రామ్ ఇచ్చేస్తారు ఆ ప్రోగ్రామింగ్లో ఏ ప్రోగ్రామ్ ఇచ్చారో అదే వస్తుంది మధ్యలో మార్చడానికి కుదరదు అని ఒక ఆయన అన్నట్టు ఇందులో రోజు రోజుకి మారిపోతున్నాయి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చూడు అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెడితే మొన్న సుప్రీంకోర్టులో అదే అనుకున్నాను నేను ఈ సుప్రీంకోర్టులో ఉన్న కేసులన్నీ కూడా రెండు రోజుల్లో ఫైల్ అయిపోతాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కప్ చెప్పేస్తాయి వెంటనే వచ్చేస్తాను జడ్జ్మెంటు తగటగటాగా ఎన్ని కేసులు ఎన్ని సెక్షన్లు ఎన్ని కేసుల్లో ఇలాంటి కేసుల్లో ఎన్ని అనుకూలంగా వచ్చాయి ఎన్ని ప్రతికూలంగా వచ్చాయి మొత్తం అంతా అలా చూస్తుంటే టూ మినిట్స్లో ఇరవై పేజీలు ముప్పై పేజీలు వచ్చేస్తాం అన్నీ కూడా నుంచి తీసుకున్నవే ఈ గూగుల్లోంచి వాటిలోంచి తీసుకున్నవే ఆర్టిఫిషియల్ అదే అనుకున్నాను నేను కోర్టులు ఇన్ని మూడు కోట్ల కేసులు ఉండిపోయి ఉండిపోయి అన్నీ కానీ తర్వాత లాయర్లు జడ్జీలు అందరూ కూడా అమాన అడుకుంటూ పోవాలి అమలకి పనులు అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో పోతాయి ఏమైనా ఉందా ఢిల్లీ అంటే నీ ఆశీర్వాదం ఆదివారం ఏమైనా మట్టి కూడా తింటావు కదా చేపలు నీకు నీకెందుకు ఆదివారం అయితే ఏంటి ఆదివారం మాత్రం తినేవాళ్ళు ఇంటి మొత్తం ఊరు తొందరగా అంటే అర్థం అవుతుంది lá brasileiro